Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
దొరికింది దొరికింది దొరికింది.
రావే రావే, నేనే దొరసాని వచ్చిన రావే.
ఏంది ఊరేలే రాజు భార్య వసుంధరాదేవి ఏంది?
ఇటు రా బిడ్డ, ఇటు రావే.
ఎందుకు అంటే దాసి దాసి అన్నప్పుడు పోవాలి.
ఏ పోవాలే
నీ నీ డబ్బులని పోకపోతే ఈ ఊరి మంది నా సంవత్సరం అంటారు కదా.
ఇంత గర్రనా, ఇంత అహంకారమా, లంజం ఇంత మదం అనుకుంటారు.
దీనికి ఇంత గర్రనా, ఇంత అహంకారమా, లంజకింత అంట అరలోకం
ఓ నిన్ను అందరూ ఒక్కటి కనుక వారు ఇంకా పదిహారు అంటారు నిన్ను.
అయితే తిపిటిగో సాటకార నా సంవత్సరం సాటకే ఉంటారు.
మందిని సంవత్సరం అంటే మంది లేచి దొక్కుతారు లంజ పక్క లంజం కూడా నిన్ను.
వాళ్ళ సొమ్మేది ఒక్క గుడ్డు కింద బోధిన్నా కానీ
రెండు తింది కదా, రెండు పుట్లు.
రెండు గుడ్లు తిన్నోని.
ఏయ్
అరే ఊరేల రాజు భార్య ఆడపిల్ల వస్తున్నారు దేవి ఎందుకొరకు వచ్చి బాగా ఇంటి మూల కట్టాని అలా ఆడపిల్ల ఒక బాయి అబ్బాయి కట్ట మీద రాజా ఉసిరి రాజా ఉసిరి ఉసిరిక చెట్టు కింద రాజా పసినిమ్మ పండు రాజా పసినిమ్మ పండు పసినిమ్మ పండు మీద రాజా పటికే నాగన్న రాజా పటికే నాగన్న గుడ్లు తిప్పబోకో రాజా ఎడ్డిదాన్ని నేను రాజా ఎడ్డిదాన్ని నేను ఎడ్డిదాన్ని రా. అలా గుడ్లు తిప్పబోకో రాజా ఎడ్డిదాన్ని నేను రాజా ఎడ్డిదాన్ని నేను పోక ఊపబోకో రాజా తోటి చెల్లను రా రాజా తోటి చెల్లను రా. అలా
ఏ దానికి నీకెవరు సంగ సంగ ఉడతాను.
పర్వారి ఒక్కసారి దొరసాన్ని చూడరా.
ఓ ఏ చూసిన
ఏం చూసినావురా నువ్వు?
దొరసాన్ని
గట్ల కాదురా, రోజాన రోజు కోసి పెట్టేది.
అంతే.
ఈయన మంచిగా ప్రాధాలు ఉపయోగకుండా సింగులు అలాడేసి వాళ్ళజడేసి పూలు పెట్టి అగో నెత్తిన ముట్టుకోల్సి పెట్టిందిరా.
లంజముండా నెత్తిన ఉంటే అదే ముట్టి కొరుసు
ఏమంటది వడ్డాలం అది?
లంజం వడ్డారో నడుముకుంటది.
ఏంటిది అది?
పాపడ పిల్ల.
ఏడి క్లిప్ ఆరా?
ఆ క్లిప్.
నేను గాయిద్దానంటే నువ్వు కూడా గాయదోనివేరా.
యా నువ్వు ముత్తాతానికి పూర్తిగా.
యో దాని క్లిప్ అంటారు. అయినా నాకు ఎంటికలు బాగుంటే అప్పుడో ఇప్పుడో ఎప్పుడో పెట్టుకున్న దాని పేరు అల్కగా వచ్చి పాడవాడురా.
అయితే మరి వెనకలేమని
ఏం చేయాలి బిడ్డ, నా కర్మ రాయిగో, నాకు కొంచెం గుణం తక్కువ ఉన్నదని ఇక నా కూడా బొడగునికి పెద్ద కాడ.
ఏది పెద్ద కాడ పొరిగిందా? ఏమో నీకే సీతర వాసిన పో.
ఏ ఇట్లయితేనే బాణం అలకగున్నదిరా.
ఎందుకో?
ఎందుకు అంటే పొద్దుగా లేచి గిట్ట గిట్ల అనుకోని పని చెప్పిన తీరుతుంది. ఓ ఎంటికలు బాగున్న నా సంవత్సరాలకైతే తప్పున సోమవారం శుక్రవారం స్నానం చేయాలి, రెండు మూడు బకెట్ల నీళ్ళే కావాలి వాళ్ళకు.
ఏ వాళ్ళకు
అదే నాకైతే ఒక్క సర్వమంగళ పెట్టుకొని నేను చెబుతోడు పోసుకుంటున్నా, లేకుంటే గిలాసుతో పోసుకుంటున్నా, లేకుంటే మగ్గుతో పోసుకుంటున్నా.
మా దేనితోటే
మన ఇంట్లో సాదాగా చెవిటి ఎరికేనా చెవిచే
చెబుతే ఏమన్నది?
దాంతో గిలా చల్లుకొని అత్తులేరా
ఏది అత్తలు అత్తలు చల్లుకున్నట్టు.
ఏ తుర్కోళ్ళు అత్తరు చల్లుకున్నాడు
అత్తరు చల్లుకున్నట్టవ్వా. ఇవరాని అందంగా తయారై వచ్చినావు అవ్వా.
ఓ
ఏ ఊరికి పోతానో, ఏ పనికి పోతానో, మీ అమ్మగారింటికి పోతానవా లేకుంటే మీ ఆయన వాళ్ళ అత్తగారింటికి పోతా?
అంటే ఎర్రవాడది పట్టు
గడ్డ కాదు కానీ ఆడి పుడక పుట్టినవా గాడిద పుడక పుట్టినవా? మీ తల్లిగారింటికి పోతానమంటే అయిపాయే, మీ అవ్వగారింటికి పోతానవా మీ ఆయన వాళ్ళ అత్తగారింటికి పోతానవా అంటే ముక్కు ఎక్కడ ఉన్నదంటే అడిగి ఇట్లా తిరిగి వచ్చి ఇట్లా చూపించిందంట నీ అసలు ఇట్లా ఎదురుగా ఉన్నదంటే చూపిస్తే కాదా అని.
అంతే. అంతే.
ఇట్లా డైరెక్ట్ చూపిస్తా అయిపో, ఇట్లా బైపాస్ చేయొచ్చిందా
ఈ ఇంగ్లీష్ కూడా వస్తుందా బిడ్డ నీకు?
అయ్యముడా రిపురోడు వేరట్టు.
అవ్వా?
ఓ
ఒక మీ అవ్వగారే అని మీ ఆయన వాళ్ళ అత్తగారని అనుకుంటే తప్ప ఆయన ఫీల్ అయి ఫీల్ అవుతారు కావచ్చునని అందరు నాకు మునిపెట్టి ఒక్కసారి అంటానవ్వా.
అంతే.
ఆడి పుడక పుట్టలేను, గాడి పుడక పుట్టినావు.
ఏంటి?
ఏ ఒక మాకు కానీ ఏందవ్వా, నువ్వు ఆడదానని నేను ఆడదాన్ని, నేను ఆడోళ్ళం ఆడోళ్ళం ఏడగొట్టుకున్నా ఏం
ఆడిదా అంగీతం కూడా అదే ఎలక మూసిదారా నీ దగ్గర.
వారి డోలాడా వారు వారు పారపోడా నా దగ్గర నాకు ఆడదాని అంగీతం అవుపిస్తలేదట.
ఓ ఓ తగ్గే యా
నువ్వన్న మంచిగా దమ్మార చెప్పు, ఆడదాని అంగీతం
నీ అవుతుందా? మంచిగానే ఉన్నది, అగ్గిపని ఇటు కాలెక్క.
వాడతావు కరెక్ట్ చూడత్తరు.
ఒక మాట అన్నావు తల్లి, నూతన వస్త్రాలు కట్టుకున్న అందంగా తయారైన నీ ప్రయాణం ఇక్కడికి ఏ ఊరి పోతాను, ఏ పల్లె పోతానవన్నా? నాకు గర్భాన కలిగిన ఇద్దరు బిడ్డలున్నారు, ఇద్దరు బిడ్డల తోడ కనుక నీ నాకు కన్న కొడుకు లేకపాయే, రేపు రేపటి కల్లా నేను చీకటి పడ్డనాడు దీపం పెట్ట దిక్కు లేకపాయలా.
అందుకే అంటారు బిడ్డ, ఇప్పటికప్పటికి అంటారు అన్నలున్న కాడ చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెళ్ళున్న కాడ అన్నలు ఉండాలి. కాలజారది చెయ్యాసరన్నారు, చెయ్యారది కాలాసరంటారు. అన్నకేమో చెల్లె తోడవునన్నారు, చెల్లెకేమో అన్న తోడవునంటారు. నేను కొడుకులు లేక సురా ముప్పై మూడు కోట్ల దేవాన దేవతల పోయబోతాను బిడ్డ. ఇంటికాడ నా బిడ్డలతోటి పైలమమ్మా.
ఓహో, నువ్వు దేవాతల పోయా పోతా.
దేవతల పూయ దేవతల పూయే
దేవతల పోయబోతాను, కాకపోతే తీర్థం పోతాను మాను.
ఇప్పుడు నేనేమన్నారా అవ్వా? నువ్వు నువ్వు ఆట ఏం త్రిత్రం పోతున్నావు?
రా. తీర్థం కాదే తీర్థం.
ఏ జాతర పోతున్నావు అవ్వ? ఇవన్నీ ఎందుకవ్వా?
అట్లా
అన్ని దేవతల పూజ చేయబోతాను బిడ్డ.
అచ్చిదాకా నీ ఇల్లు సంసారం
కాపాడుకుంటా, నా పిల్లలు కాపాడుకుంటుండమ్మా.
ఏమగ్గ నువ్వు? నేను నీ ఇంటికి అన్నాక నీ ఇంటికి ఇంకేం ఆశపడతా చెప్పు.
అంతే చెప్పు కట్టినట్టేనే.
ఆరికే చెప్పు కట్టినట్టు ఓరి వారి, ఇప్పుడు నేను చెప్పునన్నట్టు ఆరికేనన్నట్టురా.
ఓ మరి నువ్వు దేనుకుంటావు చెప్పు.
నేను ఆరికేకుంటా, ఆరికే కాడికే ఆ చెప్పు వస్తుంది.
మరి చెప్పు దేనికి కడతారు?
అయితే నేను చెప్పుకుండా ఆరికేకే ఉంటారా?
అనుకేకుంటావా? అది మరి చెప్పేడు ఉంటుంది.
మళ్ళీ ఆరికే నేను దేనుకుంటారా? ఆని తీయాలకుంటారా?
తీయడి కడితే మళ్ళా ఎటు వేరే చెప్పు కాడికే బిడ్డ.
మళ్ళీ చెప్పు కాడికే వస్తుంది. అవ్వా నువ్వు క్షేమాన పోయి లాభానరా. నువ్వు వచ్చే వరకు నీ ఇల్లు నీ సంసారం నేను కాపాడుతా.
తీయలేక ఉండు అంతే.
పర్వాలేదు బిడ్డ, నువ్వు ఉన్నదంటే ఇక నా ఇంటికి ఏం ఆశపడదు.
ఏ ఆశపడతా పట్టుకో.
కానీ
అప్ప కొడుకు అయ్యా జున్ను పని చేసింది కదా, జున్ను పనిచు అయ్యా అయ్యా జున్ను కదా జున్ను పని.
జిన్ను వసుంధర దేవి కనుక ఏమి మల్లల్ల కొలువు తీరినాదే. భార్య భర్తల వల్ల కొలువు తీరి కనుక నేమి గడగడ నాగవల్ల గదనంగా పట్నంలో ఉన్న ప్రజలకు బండ్ల సమాధానం చెప్పుకో దానైనా అయ్యా సై సై మేడారము జాతర ఊరి మాలంటూ వద్దా ఉన్నరే దైవామరాగమ ఊరంటూ వద్దా ఉన్నరే దైవామరాగమ అరే కనబడ్డారవుతూ కైతరా వారి వరదలు అలలే నిలబడ్డారు కైతరా భార్య భర్తలు నిలువు పూజలు చేస్తాయున్నారు. ఓరి గుళ్ళు లేని దేవాదులకు భార్య భర్తలు గుళ్ళు వాళ్ళు అరే గంటలేని గుల్లా లోపట భార్య భర్తలు గంటలోని గడతాయున్నారు. ఓరి శంకులేని రంగాలకురా భార్య భర్తలు శంకుదానం ఎత్తాయున్నరే. భార్య భర్తలు కనుక ఏమి తిరుగుతారు తిరలాక నడతారు నాలాగా మరి దేవుడు వేసి వరమిత్తలేడు పగ దేవుడు వేసి బలవీయ పాయనా. ఓరి ఆ రామ ఓ రామ అయ్యో రామ గడగాడ కావాలే బంగోగా ఉన్నాయా. అలరే బంగ్లా చేతు వల్ల మరి ఏమి అల్లాయి. అవి ఎర్ర ఎర్రని గుల్లోరా గుల్లోరా. అవి గుండంలా దారాలే అలలే టంబానా కోడలు రా లింగాన రూపాయలు. టంబానా కోడలు రా లింగాన రూపాయి. ఓరి అర్ధ కొంత దూరాలే మళ్ళీ ఒక ఉన్నాయా. భార్య భర్తల కనుకనేమి భూప్రపంచం మీద కనుకనేమి పుణ్యక్షేత్రాలు ఎన్ని ఉన్నాయో అన్ని దేవుల పూజ చేస్తారు. మునగని ఉండము లేదు, మొక్కని దేవుడు లేడు, మొక్కిన చేతుల ఊరు ఉండలు ఊటవాటిని అమ్మ. ఏ దేవుడన్న కనుకనేమి కలల్ల నీడల్ల కల మాట చెప్పుకుంటా బిడ్డ నీకు కొడుకుల సంతానం ఉన్నది, పిల్లల సంతానం ఉన్నది, కల మాట చెప్పలేదు. నాయనా నేను వంద రోజులు పుట్టలేదా, కొంద రోజులు పెరగలేదా, నేను ఏ జలమాన ఏ పాపం చేసుకున్న ఈ జలమాన నేను ఏమి పాపం చేసిరా అందరికి ఇచ్చినట్టు కనుక నేమి నాకొక్క కొడుకునిద్దే రేపు రేపటి కల్లా ఎడ్డోడు గుడ్డోడు నా కొడుకు నాకుంటే రేపు మీరు చస్తున్నాడు నా కొడుకు ముందు కుండ పట్టుకోని నడుతున్నాడు. నేను నడిచే దారి కంప కొట్టిన పెరిగే పోరగల నెత్తి కొట్టిన తోడిన బాయి మూల పోసిన కఠిన ఇల్లు ఊర కొడిన తినే అన్నముల నేను మట్టి పోసిన భగవంతా ఇవాళ ఒక్క కొడుకు కోడి అడ్డ పోదుమని కంటి కత్తున దుఃఖాన్ని కడుపు కత్తుకున్నది. ఇక అడవిలా కావాలి మరి ఏంటి పనులు వచ్చేత వల్ల కనుకనేమి అర్ధ పరువు దూరాన కనుకనేమి పాడుబడ్డ గుడి పాత శివాలయము కళ్ళ చూడబట్టెను. అందుకే అంటారు తెల్లారు ఇప్పటికప్పటికంటారు, ఏ పుట్టల ఏ దేవుడుండు, ఏ గుళ్ళే ఏ దేవుడుండు, మొక్కంగా మొక్కంగా ఏ దేవుడు నాకు సంతానం ఇచ్చును. దారులుగా నచ్చిన గుడిని దాటిపోవద్దన్నారు, తువ్వలుగా నచ్చిన గుడిని అంతకు తొక్కిపోవద్దన్నారు. ఇన్ని దేవతల పూజ చేసిన గాని దారులుగా నచ్చిన ఈ గుడి కాడికి వెళ్ళిపోయి ఆఖరి పూజ పెడదామని పోయేటి నాగమల్ల వలపుకోని భార్య భర్తలు కాదు తండ్రి రామ. ఆ గుడి కాడి ఏరుకున్నారే అమ్మా.
ఆ భార్య భర్తలు గుడికాడికి అచ్చులు గుడి ముందు బండ్లిడిసిండ్లు. బండ్లిడిసిన భార్య భర్తలు మరి బండ్లు దిగి గుడికాడికి వచ్చిండ్లు. ఆ గుడిని చూడబోతే ఎట్లున్నది మరి అప్పటికిప్పటికి అంటారు. మరి అది అటువంటి గుళ్ళె పూజారి ఉంటే గుడి శృంగారం అంటారు, బల్లె పంతులు ఉంటే బడి శృంగారం అంటారు, ఇద్దరాలు మొగలు ఇంటిలోనే ఉంటే ఇల్లు శృంగారం అంటారు. మరి అదిగో అటువంటి పూజారి లేని గుడిని చూడబోతే కాకుల కౌసు కాళ్ళ వంటి పిట్టల కౌసు పిక్కల వంటి కొండ చిలువల అతి కొంకుల వంటి ఉన్నది. అన్నడే రాజున అదిగో అటువంటి దశాపతి రాజు భామ వసుంధర దేవి ఇక్కడ తట్టలేదు పారలేదు. నా చేతులే చిలక పారలు కావాలి బామ, నీ కొంగే తట్ట కావాలన్నాడు రాజు. గుళ్ళె ఉన్న లద్ది వీధి గుడి ముంగడ పోతాను వాళ్ళు. ఈ పేన లింగాన్ని ముదముతోని బయటికి తీసిన అదిగో అటువంటి నల్లటి గుళ్ళకు తెల్లటి సున్నాలేసిండు. ఇద్దరు భార్య భర్తలు చూడు అటువంటి మెట్ల మీద దీపాంతలు పెట్టి సమరు పోసి వత్తులేసి జగ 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 దీపాలు వెలిగించిన. గుడిలోన భార్య భర్తలు చూడు ఏగరి గంటలు ఏగిత్తాలు మోగరి గంటలు మోగియబడ్డరా. ఆ గుడికి తిరణాలు దిద్దిల్లు. అటువంటి ఇద్దరు భార్య భర్తలు తడిబెడి తడిబెడి తానము చేసిన తడి బట్టలతో లింగం కాడికి వచ్చిన వాళ్ళు నీళ్ళతో నీలాభిషేకం చేస్తాను. ఇద్దరు ఒక పాలతోని పాలాభిషేకం చేయబడ్డాను.
అరరరే తేనెతోని తేనాభిషేకం చేస్తాను రాదే నంది వరదరాజు ఆ తల్లి అదిగో అటువంటి వసుంధరాదేవి అన్నడా రాజు బామ మనం అహంకారం వదిలిపెట్టి ఓంకారంతోని భగవంతుని వేడుకుందాం. అగో అటువంటి శిరసు కింది పెట్టి సిరి పాదాలు మీదికి పెట్టి ఒంటి ఉరగాలు తపది చేద్దామని కొడుకు సంతానం దొరికేదాకా పట్టిన తపది భిన్నం చేసేది లేదని మొండి పడతలతోని భార్య భర్తల వాళ్ళు ఓ దేవా నిన్ను ఏమందు పరమాత్ముడవని నిన్ను పరలో నీతోనవనందు. ఓ దేవా నిన్ను ఏమందు పరమాత్ముడవనుకుందు పరలో నీతోనవనందు. పెళ్లి పేరంటావు నీతో నందు పేరు తెచ్చదవు పెద్దలయందు బాగున్నావందు బాగుంటెల బాసందు. అరరర బాగున్నావందు బాగుంటెల బాసందు. ఎవరికి పోదావు నీతో నందు విద్యుత్ దొరకవు వెనతరే అందు అగండ జ్యోతందు అయ్యప్ప స్వామి హరి అందు. నువ్వు విరాది వీరుడవు నువ్వు విరమని కంటుడవు. ఎవడా వాడకు పోదవు నీతో నందు విద్యుత్ దొరకవు వెనతరే అందు ఎవడాల గుల్లల్లా తెలిసిన దేవుడ రాజన్న. జై పార్వతి నీవందు పరమాత్ముడ అనుకుందు. కొండ కట్టుకు పోదవు నీతో నందు విద్యుత్ దొరకవు వెలతరే అందు కడగట్టు వంజన్న కోటి భక్తులు నీకన్నా. కొడగట్టు వంజన్న కోటి కోతులు నీ అన్న. భద్రాచలమే పోదవు నీతో నందు విద్యుత్ దొరకవు వెలతరే అందు అయోధ్య రామయ్య భద్రాచలమే నీదయ్యా. అయోధ్య రామయ్య గోదారే నీదయ్యా. మేడారం పోదవు నీతో నందు విద్యుత్ దొరకవు వెలతరి అందు సంపన్న బాగందు సమక దేవత అని అందు. నీది సిలికలాది గట్టు నీది సిన్ని మేడారం. నీది అవసరాది గట్టు నీది ఆది మేడారం. ఐలా ఓనికి పోదవు నీతో నందు విద్యుత్ దొరకవు వెలతరి అందు ఐలోని గుల్లల్లా నెరిసిన దేవుడ హైలన్నా. నీది ఒంటి మాడి పెళ్ళి నీది వనారైన గుండు.
కొమురా వెళ్ళి పోదవు నీతో నందు విట్టు దొరకవు వెలసరి అందు కొమురెల్లి కొండల్లా నెత్తిన దేవుడ కొమురన్నా
దేవుడు కూరన్నా
జై బండ సరిగలున్నా ఓ బాలుడ కొమురయ్యా.
పండ దొరికలున్నా ఓ బాలుడు కొమురయ్యా,
నీది గంగరేగు చెట్టు, నీది ఘనమైన పూజే,
నీది ఘనమైన పూజే,
నీది స్తుతి మానుకుండు, నీది సుక్కల పర్వతము.
నీది దుర్గా పర్వతమా.
భగవంతు ఎక్కడ ఉన్నో పరమాత్ముడ కంపంతగా నువ్వు కానద్దరే. సకల లోక సంరక్ష కాత్రిత జనపాల కాపది బాంధవాది నారాయణమూర్తి ఎక్కడా ఉన్నవి ఏకో పరమదాముడా అని ఇద్దరు భార్య భర్తలు చూడు తిరిగి కింది పెట్టి సిరి పాదాలు మీదికి పెట్టి వంటి వరగాలు తమది ఎత్తంటే అరికాళ్ళ రక్తం మొఖాల దిగి మొఖాల రక్తం నడువుల దిగి నడువులున్న రక్తం ఛాతికి దిగి ఛాతిలున్న రక్తం తలకు దిగి నాసిక వనగ ముక్కుదార చీపురి గుండెలతో రక్తం పారికాల వలై గుళ్ళ నుంచి గుడి ముందు రావట్టేరా.
అలల భార్య ఎవర.